నిన్న ప్రమాణ స్వీకారం జరిగింది. హస్తిన రేఖ మార్చేన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన rekha gupta, మంత్రులుగా ఆరుగురు ప్రమాణం, సీఎం మంత్రులతో ప్రమాణం చేయించిన ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో కొలువుదీరిన బీజేపీ సర్కార్. ప్రమాణ స్వీకారానికి హాజరైన ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు. కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్రాల సీఎంలు, ఎన్డీఏ నేతలు. ప్రత్యేక ఆకర్షణగా AP CM Chandrababu, deputy CM Pawan Kalyan. Modi Pawan Kalyan దగ్గరికి వచ్చి మరీ మాట్లాడాడు. ఏంటి ఆ అవతారం ఏంది, నువ్వు హిమాలయాలకు కొన్ని వెళ్దామా అనుకుంటున్నావా ఏంటి అని అడిగాడంట పవన్ కళ్యాణ్ని మోడీ. సరే, దాని గురించి కూడా మాట్లాడదాం మనం. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో అధికారం దక్కించుకున్న బీజేపీ రేఖా గుప్తాను సీఎం పీఠంపై కూర్చోబెట్టింది. తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన రేఖా గుప్తాకు ఢిల్లీ సీఎం సీటు ఇవ్వటం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. ఆమె విద్యార్థి దశ నుంచే ఏబీవీపీలో చురుగ్గా ఉండటం కూడా ఒక కారణం. ఆమె ఢిల్లీ బీజేపీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి, పార్టీ జాతీయ కార్య